జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ సాయిరామ్. ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో అంటే ఒక రాజు, ఆ రాజు తన రాజ్యంలో అందరూ బాగుండాలి, అందరూ మంచిగా సమస్యలు లేకుండా ఉండాలి అని తన ఉద్దేశం అన్నమాట. తన ఊరిలో ఎవ్వరూ ఇబ్బందులు పడకూడదు, సమస్యలు ఉండకూడదు, అందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో చక్కగా జీవనం సాగిస్తూ ఉండాలి అని తన కోరిక. కానీ అలా ఉన్నారా లేరా అని తను ఆలోచించి ఏం చేస్తాడు అంటే మారువేషంలో తను తన రాజ్యంలోకి బయలుదేరతాడు. తన రాజ్యంలో ఎవరు యాచకులు ఉండకూడదు అని తన ఉద్దేశం. బయలుదేరి అంటే మారువేషంలో ఉంటారనమాట. మారువేషంలో బయలుదేరితే ఒక దూరంగా ఒక ఊరు ఒక చెట్టు దగ్గర ఒక అతను భిక్షాటన చేసుకుంటూ ఉంటాడు. భిక్షాటన చేసుకొని తను ఏదో కొంచెం ఆహారం తీసుకుంటూ ఉంటాడు. అది గమనిస్తాడు. అది గమనించి, అయ్యో నా రాజ్యంలో ఆహారం కోసం ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారా, అలా ఉండకూడదు అని చెప్పేసి తన దగ్గరికి వెళ్తాడు. తన దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నువ్వు ఇంత కష్టపడి భిక్షాటన చేసుకుని జీవనం సాగించకపోతే రాజుగారి దగ్గరికి వెళ్ళి నీ కష్టం చెప్పుకుంటే రాజుగారు నీకు ఏదో ఒకటి ఇస్తారు కదా, దాంతో నువ్వు చక్కగా జీవనం సాగించవచ్చు కదా, ఈ యాచక వృత్తి మానేసేయొచ్చు అని చెప్తారు. చెప్పంగానే సరే అని చెప్పేసి వెళ్తాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని అడుగుతారు. రాజుగారు, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, జీవనం సాగించడానికి కూడా కుదరట్లేదు, నాకు ఏదైనా సహాయం చేయండి, నేను భిక్షాటన చేసుకొని జీవనం సాగిస్తున్నాను, మీరు ఏదైనా నాకు సహాయం చేయండి అని తనని అడుగుతాడు. అప్పుడు రాజుగారు ఏం చేస్తారు అంటే తనకి ఒక డబ్బుల మూట ఇస్తారనమాట. అంటే అప్పట్లో నాణేలు అవి ఇచ్చి సరే నువ్వు జీవనం సాగించు అని చెప్పేసి రాజుగారు చెప్తారు. చెప్పంగానే అతను ఎంతో సంతోషపడి, రాజు ఎంత మంచివాడు, అడగంగానే నాకు డబ్బులు ఇచ్చాడు, దీంతో నేను చక్కగా ఏదైనా వ్యాపారం పెట్టుకొని నేను జీవనం సాగించవచ్చు, చక్కగా రేపటి నుంచి నేను భిక్షాటన చేయాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ బయలుదేరి వస్తూ ఉంటాడు. దారి మధ్యలో రాగానే తనకి కొంత దూరం వచ్చేసరికి మంచినీళ్ళు దాహం వేస్తుందనమాట. అప్పుడు ఏం చేస్తాడు అంటే ఆ మూటను అలా పక్కకు పెట్టి పక్కన నీళ్లు ఉంటాయి కదా, నీళ్లు తాగడానికి వెళ్తాడు. వెళ్ళంగానే అక్కడికి ఒక దొంగ వచ్చి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోగానే ఇతను కొంత దూరం వెంబడిస్తాడు, అయినా లాభం ఉండదు, దొంగ తప్పించుకొని వెళ్ళిపోతాడు. సరే, అతను అనుకుంటాడు, నా అదృష్టం కొద్దీ డబ్బులు ఇచ్చాడు రాజుగారు, నా దురదృష్టం కొద్దీ ఈ దొంగ దోచుకొని వెళ్ళిపోయాడు, సరేలే చేసేదేం లేదు అని చెప్పేసి అనుకొని సర్దుకొని మళ్ళీ యథాప్రకారం మళ్ళా ఆ చెట్టు కింద కూర్చొని భిక్షాటం చేసుకుంటూ ఉంటాడు. చేసుకుంటుండగానే కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజుగారు అనుకుంటాడు, నేను ఇలా డబ్బులు ఇచ్చాను కదా, ఆ భిక్షకుడు ఏం చేసుకుంటూ ఏ వ్యాపారం చేస్తున్నాడో చూసి వద్దాము అని చెప్పేసి మళ్ళీ మారువేషంలో అటుగా వస్తాడు. అటుగా రాగానే ఈ భిక్షం ఎత్తుకునే అతను ఏం చేస్తుంటాడు, మళ్ళీ అక్కడే కూర్చొని శుభ్రంగా భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు. ఇప్పుడు రాజుగారు వచ్చి, ఏమయ్యా నేను చెప్పాను కదా నీకు రాజు దగ్గరికి వెళ్ళి అడగమని చెప్పాను, అడిగితే డబ్బులు ఇచ్చేవాడు కదా, నువ్వు వ్యాపారం పెట్టుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ నువ్వు భిక్షాటం చేసుకుంటున్నావు అని అడుగుతారు. అప్పుడు చెప్తారు, ఆ భిక్షకుడు చెప్తాడు, రాజుగారు చాలా గొప్ప మనసు కలవారు, నేను వెళ్ళి అడగంగానే నాకు డబ్బులు ఇచ్చాడు, కానీ మార్గ మధ్యంలో నా దగ్గర నుంచి ఒక దొంగ ఆ డబ్బులు దోచుకొని వెళ్ళిపోయాడు, అందువల్ల నేను ఏమీ చేయలేకపోయాను, అందుకే మళ్ళీ నేను బిచ్చం ఎత్తుకుంటున్నాను అని చెప్పేసి చెప్తారు. సరే, ఇది జరిగిందంతా మళ్ళీ వెళ్ళి మీరు రాజుగారికి విన్నవించుకోండి, మళ్ళీ మీకు ఏదైనా సహాయం చేస్తాడు అనంటే మళ్ళీ ఎలా అడగాలండి అని అడుగుతారు. పర్వాలేదు, మీరు వెళ్ళి అడగండి అని చెప్తారు. సరే, మీరు చెప్తున్నారు కదా, నేను వెళ్ళి రాజుగారిని అడుగుతాను అయ్యగారు అంటాడు. సరే, రాజుగారికి తెలుసు కదా, ఆయనే రాజు కాబట్టి మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ రాజుగారికి చెప్తారనమాట, ఇలా నా దగ్గర డబ్బు దోచుకోబడింది, మళ్ళీ మీరు ఏదైనా సహాయం చేయండి రాజుగారు అని అడగంగానే అప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే, ఇతను డబ్బులు ఇస్తే దొంగతనం చేసుకుని పోతుంది కాబట్టి ఒక మంచి విలువగల ముత్యాల హారం అతనికి మెడలో వేస్తాడు. వేయంగానే చెప్తాడు, ఈ ముత్యాల హారాన్ని నీ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా నువ్వు వీటిని అమ్ముకొని ఏదైనా వ్యాపారం చేయి, ఇవి చాలా విలువగల ముత్యాలు అని చెప్తారు. చెప్పంగానే సరే ఎంతో సంతోషపడతారు, రాజుగారు ఎంత గొప్పవారు అనుకుంటూ మళ్ళీ వెళ్తా ఉంటాడు. వెళ్తూ ఉండంగానే ఈసారి ఏం జరుగుద్ది, మళ్ళీ దొంగ ఏమన్నా వస్తాడేమని భయం భయంగా వెళ్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఏం జరుగుద్ది అంటే, వెళ్ళే దారిలో ఒక రాయి తన కాలు తట్టుకొని, తను మంచినీళ్ళు తాగి ఉంటాడు కదా పోయినసారి ఒక నది దగ్గర, ఆ నదిలో పడిపోతాడు తట్టుకొని. పడిపోగానే తను నీళ్ళలో పడిపోతాడు, మునిగిపోతాడు. మునిగిపోగానే తన మెడలో వేసుకున్నాడు కదా విలువగల ముత్యాల హారం, అది నీళ్ళలో కొట్టుకొని పోతుంది. కొట్టుకొని పోగానే ఈ భిక్షకుణ్ణి కూడా వేరే వాళ్ళు వీళ్ళు చూసి అయ్యో ఎవరో నీళ్ళలో పడి ఉన్నారని చెప్పేసి బయటికి తీసి కాపాడతారు. తను చూసుకునేసరికి తన మెడలో ముత్యాల హారం ఉండదు. అయ్యో నా అదృష్టం ఇలా ఉందా, సరే కానీ అనేసి మళ్ళీ తను భిక్షాటనే చేసుకుంటూ ఉంటాడు. చేసుకుంటూ రాజుగారు మళ్ళీ అనుకుంటాడు, మొన్న నేను ఇచ్చాను కదా, తను ఇప్పుడైనా వ్యాపారం చేసుకుని జీవనం సాగిస్తున్నాడేమో అని వెళ్తే మళ్ళీ అని చక్కగా భిక్షాటనే చేసుకుంటుంటాడు. మళ్ళీ రాజుగారు మారువేషంలో వెళ్ళి అడుగుతాడు, ఏమయ్యా నువ్వు ఇంకా అడుక్కుంటున్నావు, నువ్వు రాజు దగ్గరికి వెళ్ళలేదా, అడగలేదంటే, లేదు అయ్యగారు నేను వెళ్ళాను, వెళ్ళి రాజుగారికి జరిగిందంతా చెప్పాను, రాజుగారు ఎంతో పెద్ద మనసుతో ఎంతో విలువగల ముత్యాలహారం నాకు ఇచ్చారు, నేను దారిలో వస్తున్నప్పుడు నేను నీళ్ళల్లో పడిపోయాను, పడిపోగానే ఆ నదిలో కొట్టుకుపోయిందండి అది, నా దరిద్రం ఇలా ఉంది, ఆ రాజుగారు కూడా ఏం చేస్తారులేండి అని అంటారు. సరే ఇప్పుడైనా మళ్ళీ వెళ్ళి మళ్ళీ మీరు రాజుగారిని అడగండి, మళ్ళీ మీకు సహాయం చేస్తారు అని మళ్ళీ చెప్తారు. అప్పుడు యాచకుడు, నాకు ముఖం చెల్లలేదండి, ఇన్నిసార్లు నేను వెళ్ళలేను అంటే, లేదు లేదు మీరు వెళ్ళండి అని చెప్తాడు. సరే ఇంకా మీకోసం వెళ్తాను, ఈసారే వెళ్తాను, ఇంకా మీరు నన్ను ఇలా చెప్పకండి, రాజుకు కోపం వస్తే నాకు మరణదండన విధిస్తారు అంటాడు. అలా ఏం జరగదులే వెళ్ళు అడుగు అంటాడు. మళ్ళీ యాచకుడు వెళ్ళి మళ్ళీ రాజుగారికి జరిగిందంతా చెప్పంగానే, చెప్పే ముందు ఏం జరుగుద్దంటే రాజుగారు ఏం చేస్తాడు, వెళ్ళి ఈ దీని గురించి ఆలోచిస్తాడు. ఏంటి నేను ఇన్నిసార్లు ఇచ్చినా తనకి ఆ ఫలితం దక్కట్లేదు ఎందుకని అని చెప్పేసి నిద్రలో అనుకుంటూ ఉంటాడు. ఆ అనుకుంటుండేటప్పటికీ తనకు నిద్రలో భగవంతుడు వాక్కినపడుద్ది, రాజా మీరు ఎంత సహాయం చేసినా అతని పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల అతనికి అది దక్కదు. పూర్వజన్మలో అతను ఏ దాన ధర్మాలు చెయ్యలేదు, అందువల్ల మీరు ఎంత దానం ఇచ్చినా ఎన్ని బహుమతులు ఇచ్చినా అవి తనకు చేరవు అని చెప్పిన తర్వాత చెప్తాడు, ఈసారి అతని సహాయం నీ దగ్గరికి సహాయార్థం వస్తే కేవలం ఒక్క నాణ్యం మాత్రమే ఇవ్వండి, ఒక్క బంగారు కాసు మాత్రమే ఇవ్వండి, ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వద్దు అతనికి అని చెప్తాడు. సరే అనుకొని తను మళ్ళీ ఉదయం మెలకు రాగానే, ఓహో నాకు భగవంతుడు ఇలా ఆజ్ఞ ఇచ్చాడు అని చెప్పేసి ఇంకా అతను చెప్పి ఉంటాడు కదా ముందు రాజు దగ్గరికి వెళ్ళమని. మరుసటి రోజు ఆ యాచకుడు వస్తాడు, వచ్చి చెప్తాడు జరిగిందంతా. చెప్పంగానే రాజుగారు ఏం చేస్తాడంటే కేవలం ఒక్క బంగారు కాసు మాత్రమే ఇస్తాడు. ఇదివరకు ఎంతో విలువగల నాణ్యాలు ఇచ్చినప్పుడు, ఎన్నో డబ్బులు ఇచ్చినప్పుడు తను ఆనందపడ్డాడు కదా. ఇప్పుడు రాజుగారు ఒక్క కాసు ఇవ్వంగానే మనసులో చిపుక్కుమంటది తనకి కదా, ఇన్నిసార్లు అడిగితే ఎవరైనా ఇలాగే చేస్తారులే, అయినా సరే ఇదైనా ఇచ్చాడులే రాజుగారు అని అనుకొని మనసులో బాధ అన్నీ ఉంటాయి, దిగాలుగా వెళ్తూ ఉంటాడు.
దిగాలుగా వెళ్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో ఒక వృద్ధ దంపతులు అనమాట ఆకలితో ఉంటారు. వాళ్ళని వీళ్ళని వాళ్ళు అడుగుతూ ఉంటారు, అయ్యా మాకు చాలా ఆకలి అవుతుంది, ఏదైనా తినడానికి పెట్టు అని అడుగుతుంటే ఎవ్వరు కూడా ఆ ముసలి వాళ్ళని పట్టించుకోరు. పట్టించుకోకుండా పో వెళ్ళండి వెళ్ళండి అని కసురుకుంటూ ఉంటారు. ఇతను వాళ్ళని చూస్తూ వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ ఒక్క బంగారు కాసుతో నేనేమీ చేయలేను, నాకేమీ కాదు, ఇదివరకు ఎన్నో ఇచ్చారు, ఎన్ని ఇచ్చినా నేను నిలబెట్టుకోలేకపోయాను, ఈ నాణ్యం నాకు ఏ విధంగా పనికిరాదు, కనీసం ఆ ముసలి వాళ్ళ ఆకలి తీర్చినా నాకు సంతోషం అని చెప్పేసి మళ్ళీ వెనకాలకొచ్చి ఆ ముసలి వాళ్ళకి ఆ బంగారు కాసిచ్చి, దీంతో మీరు ఏవైనా కొనుక్కొని తినండి, ఆహారం తినండి, మీరు ఆకలితో ఉన్నారని చెప్తున్నారు కదా అని చెప్పేసి ఆ బంగారు నాణ్యాన్ని ఆ వృద్ధ దంపతులకి ఇచ్చి ఆ యాచకుడు ముందుకెళ్ళిపోతాడు. ముందుకెళ్ళి హ్యాపీగా వెళ్ళిపోతాడు. హ్యాపీగా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఏం జరుగుద్ది అంటే, అతనికి అంతకు ముందుగా తన మెడలో నుంచి ముత్యాలహారం పోయి ఉంటది కదా, అక్కడ చేపలు అమ్ముకునే ఒక వ్యక్తి ఉంటాడు. చేపలతో పాటు ఆ ముత్యాలహారం కూడా ఆ చేపల పక్కన పెట్టి ఉంటాడు. ఆ చేపలు పట్టుకునేవాడికి తెలియదు ఇది విలువగల హారము అనేసి. ఇతను వెళ్ళి ఇది నా హారం లాగుందే అని అలా చూస్తూ నిలబడతాడు. నిలబడంగానే ఆ చేపలు అమ్ముకునేవాడు, ఏంటయ్యా తెగ చూస్తున్నావు నువ్వు అనంటే, లేదులేండి ఆ హారము నాది అని అనిపిస్తుంది, నేను ఇలా వెళ్ళేటప్పుడు కాలు జారి నదిలో పడిపోయాను, అప్పుడు నా మెడలో నుంచి జారిపోయింది అని చెప్తాడు. ఓహో అయితే మీదా ఇది, ఇది నేనేం చేసుకుంటాను, మీ హారం మీదైతే మీరే తీసేసుకోండి అని ఆ హారం ఇచ్చేస్తారు. అతను ఎంతో హ్యాపీగా ఆ ముత్యాల హారం మెడలో వేసుకుంటారు. ఇంకా కొంత దూరం పోయిన తర్వాత అప్పుడు దొంగతనం చేసి ఉంటాడు కదా ఒక దొంగ, తను మామూలుగా ఆ మూటను పట్టుకొని పరిగెత్తూ ఉంటాడు. అంటే వేరే వాళ్ళ దగ్గర దొంగతనం చేసి పరిగెత్తుంటాడు. పరిగెత్తేటప్పుడు ఇతను తనని ఢీకొంటాడు. ఢీకొనేటప్పుడు ఏం చేస్తాడు, ఆ వచ్చిన వాళ్ళు ఈ దొంగను తంతారు అని కొడతారు అని చెప్పేసి తన చేతిలో ఉన్న డబ్బుల మూటని ఇతని చేతిలో పెట్టేసి అతను పారిపోతాడు. పారిపోగానే అతను తరుముకుంటూ వచ్చే వాళ్ళందరూ అతని వైపు వెళ్ళిపోతారు. ఈ దొంగ చేతిలో ఉన్న డబ్బుల మూట ఈ యాచకుడి చేతిలోకి వస్తుంది. అప్పుడు తను అప్పుడు పోగొట్టుకున్నాడు కదా, మళ్ళీ తనకి ఆ ధనం కూడా వస్తుంది. ఈ రెండింటిని పట్టుకొని ఎంచక్క తన ఇంటికి వెళ్ళి ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడు ఎంతో జాగ్రత్తగా గట్టిగా పట్టుకుంటేనేమో నా దగ్గర నిలబడలేదు, ఇప్పుడు ఇవి నాకు ఏవి అవసరం లేదు అని అవి ఏ ఆశ లేకుండా వెళ్తున్నప్పుడు వాటి పాటికి అవే నా దగ్గరికి వచ్చేసాయి అని చెప్పేసి ఆ యాచకుడు ఆలోచించుకుంటూ వెళ్ళి హ్యాపీగా ఆ డబ్బులతో మంచిగా వ్యాపారం పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉంటాడు.
అప్పుడు మళ్ళీ రాజుగారు, ఇప్పుడు ఒక్క నాణ్యం ఇచ్చాను కదా, ఇప్పుడైనా తన జీవనం ఎలా సాగుతుంది, నాకు కలలో కనపడి భగవంతుడు వినిపించిన వాక్కు కరెక్టేనా అని తను చెక్ చేసుకోవడానికి మారువేషంలో వెళ్తే ఆ యాచకుడు ఎంత చక్కగా వ్యాపారం సాగిస్తూ అవసరంలో ఉన్న వాళ్ళకి ధనము కూడా ఇస్తూ ఎంతో గొప్పగా జీవనం సాగిస్తున్నాడు. అప్పుడు రాజుగారు వెళ్ళి అడుగుతారు, మీరు ఏం చేశారు అని అడిగితే జరిగిందంతా చెప్తారు రాజుగారికి. రాజుగారు, నేను వెళ్ళి అడిగితే ఒక బంగారు నాణెం ఇచ్చారు, అది నాకు ఏ రకంగా ఉపయోగపడదు అని వచ్చే మార్గమధ్యంలో ఒక ముసలి వాళ్ళ ఆకలి తీర్చడానికి దాన్ని వాళ్ళకి దానం ఇచ్చాను అని చెప్తాడు. ఆహా, రాజుగారికి అప్పుడు అర్థమవుద్దనమాట. పూర్వజన్మ పాపాలు కర్మలు మనం తొలగించుకోవాలి అంటే దాన ధర్మాలు చేస్తే కొన్ని కర్మలు తొలగిపోతాయి అని రాజుకు అర్థమవుతుంది. ఆ భిక్షగాడికి కూడా అర్థమయ్యి తన జీవితాన్ని ఎంతో అర్థవంతంగా కొనసాగిస్తూ ఉంటాడు. వీలు అయినంత వరకు, చేతనైనంత వరకు పరులకు సేవ చేస్తూ ఉంటే చాలా మంచిది. Thank you Sairam.